అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం PM e-drive అని విద్యుత్ వాహనాలకు సంబంధించి ఒక కొత్త పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. ఆ పథకం గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. మరియు ఎవరైతే ఈ విద్యుత్ వాహనాల పైన వ్యాపారం చేయాలనుకుంటున్నారో వారికి కూడా సబ్సిడీ ఇస్తుంది. దాని గురించి కూడా ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. విద్యుత్ వాహనాలు ఎవరైతే కొనాలని అనుకుంటున్నారో వారి కోసమని కేంద్ర ప్రభుత్వం ఈ PM e-drive అనే పథకాన్ని తీసుకొని వచ్చి దీని ద్వారా విద్యుత్ వాహనాలు కొనేవారికి సబ్సిడీ అయితే ఇవ్వనుంది. దీని గురించి ఇప్పుడు ఈ యొక్క స్కీము ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అమలవుతుంది, ఎంతెంత సబ్సిడీ వస్తుంది అన్నది తెలుసుకుంటాం. ఇది ఈ సంవత్సరం అంటే 2024 అక్టోబర్ 1వ తేదీ నుంచి 2026 మార్చి 31వ తేదీ వరకు అయితే ఈ పథకం అమల్లో ఉంటుంది. ఈ PM e-drive అనే పథకము అమల్లో అయితే ఉంటుంది. సో ఇప్పుడు ఈ పథకానికి అంటే ఈ PM e-drive పథకానికి సబ్సిడీ ఎంత వస్తుందో తెలుసుకుంటాం. విద్యుత్ ద్విచక్ర వాహనాలు వాటి బ్యాటరీ సామర్థ్యం ఆధారంగా సబ్సిడీ అయితే ఉంటుంది. ఒక్కో కిలోవాట్ పర్ అవర్కి 5,000 రూపాయలు సబ్సిడీ అయితే అందజేస్తారు. మొత్తం సబ్సిడీ తొలి ఏడాదిలో 10,000కు మించదు. రెండవ ఏడాది కిలోవాట్కు 2,500 చొప్పున ఉంటుంది. అయితే మొత్తం ప్రయోజనం 5,000కు మించదు. అదే త్రిచక్ర వాహనాలు అంటే ఈ రిక్షాలు అటువంటివి అయితే తొలి ఏడాది 25,000, రెండవ ఏడాది 12,500 లెక్కన ప్రోత్సాహకాలు అయితే అందుతాయి. అదేవిధంగా L5 విభాగం అంటే రవాణా త్రిచక్ర వాహనాలకు తొలి ఏడాది 50,000, రెండవ ఏడాది 25,000 చొప్పున ఇస్తారు. ఇది సబ్సిడీ విషయాలన్నమాట. అదేవిధంగా దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అన్నది కూడా మనం తెలుసుకుంటాం. ప్రస్తుతం మార్కెట్లో ఓలా, TCS, Ather, Hero, Bajaj, Chetak ద్విచక్ర వాహనాలు అయితే ఉన్నాయి. బ్యాటరీ సామర్థ్యాలు వచ్చి 2.88 నుంచి 4 కిలోవాట్స్ పర్ అవర్ వరకు ఇవైతే పనిచేస్తుంది. మరియు ఈ యొక్క వాహన ధరలు వచ్చి ఒక్కొక్కటి 90,000 నుంచి 1.5 లక్ష వరకు ఉంది. సో ఇంత విలువ చేసే ఈ వాహనాలకి సబ్సిడీ ఎలాగ తీసుకోవాలో చూస్తాం. ఇప్పుడు దీనికి సబ్సిడీలు తీసుకోవాలి అంటే మొదటగా ఒక మొబైల్ యాప్ అయితే ఇవ్వనున్నారు. ఈ మొబైల్ యాప్ ద్వారా ఈ పథకం కింద ఈ వోచర్లని అందిస్తారు. ఈ వోచర్ల ద్వారా అయితే మీరు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు మొదట ఒక్కొక్క ఆధార్ నెంబర్తో ఒక్కొక్క వాహనాన్నే మీరు బుక్ చేసుకోగలుగుతారు. ఈ మొబైల్ యాప్ ద్వారా ఫస్ట్ మీ ఆధార్ నెంబర్ని కానీ ఎంటర్ చేసినట్లయితే మీకు ఒక ఈ వోచర్ అయితే వస్తుంది. ఈ ఈ వోచర్ జనరేట్ చేసిన తర్వాత మీరు ఆ ఈ వోచర్ పైన సంతకం చేసి మీకు ఎక్కడ ఏ స్కూటర్ అయితే కావాలో, అంటే కంపెనీలు చెప్పాం కదా, ఏథర్ అని, హీరో విడా అని, బజాజ్, టీవీఎస్, ఓలా, వీటిలో ఏదైతే కావాలో మీకు ఆ కంపెనీ యొక్క డీలర్ దగ్గరికి వెళ్ళి, అంటే ఆ షాప్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ వోచర్ని కానీ ఎత్తుకుని వెళ్ళి మీరు ఇచ్చినట్లయితే వాళ్ళు మీకు సబ్సిడీలో బండ్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది ప్రాసెస్ అన్నమాట. ఈ మొబైల్ యాప్ అనేది ఇంకా అయితే రాలేదు. వచ్చిన తర్వాత అయితే నేను మళ్ళీ మీకు చెప్తాను. అప్పటి నుంచి అయితే మీరు తీసుకోవచ్చు. దాని తర్వాత వీటికి ఫాస్ట్ ఛార్జర్ల సదుపాయం కూడా కల్పించనున్నారు. ఈ ఫాస్ట్ ఛార్జర్లు ఈ యొక్క ఛార్జింగ్ స్టేషన్లు ఎవరైతే పెట్టాలి అనుకుంటున్నారో వాళ్ళకు కూడా సబ్సిడీ అయితే ఇవ్వనున్నారు. ఇప్పుడు ఎవరికైతే వ్యాపార దృష్ట్యా ఈ ఛార్జింగ్ స్టేషన్లో పెట్టుకోవాలనుకుంటున్నారో ఈ ఈవీ ఛార్జెస్, ఆ పథకం గురించి కూడా మనము ఇప్పుడు వివరాలు తెలుసుకుందాం. ఎవరైతే విద్యుత్ ఛార్జింగ్ స్టేషన్లు పెట్టాలనుకుంటున్నారో మొదటగా ఒక 500 కేంద్రాలకు మాత్రం కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ అయితే ఇవ్వనున్నది. ఒక్కో కేంద్రం ఏర్పాటుకైన ఖర్చులో 25% గరిష్టంగా 3 లక్షల చొప్పున ఇవ్వనున్నది. ఈ మొత్తాన్ని 5 ఏళ్లలో చెల్లిస్తుంది. అందుబాటులో ఉన్న చోట ప్రభుత్వం, ప్రభుత్వ రంగ సంస్థల భూములను లీజుగా ఇవ్వాలని నిర్ణయించింది. రాష్ట్రంలో మొదట ఏర్పాటు చేసే 500 ప్రైవేట్ ఛార్జింగ్ కేంద్రాలకు మాత్రమే ఈ రాయితీలు వర్తించనున్నది. ఛార్జింగ్ కేంద్రాల ఏర్పాటు ప్రక్రియను నోడల్ ఏజెన్సీగా నూతన సంస్థ అయిన నెడ్క్యాప్కి అయితే పర్యవేక్షణ అధికారాలు కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ముఖ్యంగా విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి వంటి నగరాల్లో ఎన్ని వీలైతే అన్ని సాధ్యమైనంత వరకు ప్రోత్సాహకాలు అందించాలని, ఎన్ని వీలైతే అన్ని ఛార్జింగ్ స్టేషన్లు పెట్టాలని చెప్పి అయితే కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. జాతీయ రహదారిపై 25 కిలోమీటర్లకు ఒక ఛార్జింగ్ కేంద్రాన్ని అందుబాటులోకి తేవాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. మొదట వచ్చిన 150 ప్రతిపాదనలకే రాయితీ వర్తిస్తుంది. అవసరమైన స్థలాల్ని నిర్వాహకులే సమకూర్చుకోవాల్సి అయితే ఉంటుంది. ఈవీ ఛార్జింగ్ కేంద్రాలను ప్రత్యేక కేటగిరీ టారిఫ్ తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఎలక్ట్రిక్ వాహనాల వినియోగాన్ని ప్రోత్సహించేలా తక్కువ ధరకే విద్యుత్ అందించేలా ప్రతిపాదనను సిద్ధం చేస్తుంది. ప్రస్తుత టారిఫ్ ప్రకారం గంటసేపు ఛార్జింగ్కు సగటున 25 వరకు ఖర్చు అవుతుంది. దీన్ని కనీసం 15 రూపాయలకు తగ్గించాలని ఛార్జింగ్ కేంద్రాల నిర్వాహకులకు ప్రభుత్వం నిర్వాహకులు ప్రభుత్వం దృష్టికైతే తీసుకుని వచ్చారు. కాబట్టి ఎవరైతే ఈ ఛార్జింగ్ స్టేషన్స్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పవచ్చు. ఇది అతి సులభంగా అంటే సబ్సిడీ తీసుకుని అయితే వ్యాపారం ప్రారంభించవచ్చు. అదేవిధంగా ఇంకా రానున్న రోజుల్లో ఈ ఎలక్ట్రిక్ వాహనాలకు డిమాండ్ పెరుగుతుంది కాబట్టి ఎవరైతే విద్యుత్ వాహనాలు తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు కూడా ఈ యొక్క సబ్సిడీ పథకాన్ని ఉపయోగించుకుని అయితే తీసుకోవచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.